ఏంట్రా మా సరస్వతు పేరు చెప్తే నల్లుందరా చెప్పమంటావా చెప్తే నల్లుందన్నాను చెప్పమల్లా ఇప్పుడేం చేద్దాం మీ పేరేంటి అరే బావా తనకి తెలియకుంటలేగవా తనకి ఏమైనా తెలియట్లేదా పంది పంద తిని బండ నేను అడిగింది నీ పేరు కాదు నీ పక్కన ఉన్న అమ్మాయి పేరు సబ్స్టిట్యూటింగ్ ఈక్వేషన్ లాగినట్టు కూడా తెలియట్లేదు బావా దాన్ని ఎవరికైనా చూపించండి రా మరీ అలా రా బాబు ఇప్పుడు చూడ మైసూరు బాడంతో అలా చెప్పేస్తాను అది నిసిందేట్రా అది ఆడదా అలౌట ఇంకా దరా పేర్ అడిగాల్సిందే సో ద వోల్టేజ్ జనరేటెడ్ ఇస్ 986 వావ్ ఎగ్జాక్ట్లీ మై డియర్ బాయ్ ఫస్ట్ క్లాస్ లోనే ఇంత కరెక్ట్ గా ఆన్సర్ చెప్పిన స్టూడెంట్ ని ఫస్ట్ టైం చూస్తున్నాను షాప్ బాయ్ వాట్స్ యువర్ స్వీట్ నేమ్ కత్తి ఓ పేరులోనే షార్ప్‌నెస్ ఉంది ఎందుకు 60 ఏంట ఐ యామ్ డాక్టర్ బాల ఎంఎస్ ఎంటెక్ పిహెచ్డి ఇంటి మే బా పెద్ద అనుకుంటా అయినా మీ పేరు నాకు నా పేరు మీకు తెలు సరిపోద్దా అందరి పేర్లు తెలుసుకుంటే బాగుంటదు కదా అసలుగా నాలుగేళ్ళ కలిసి కాపరం చేయాల్సిన రైట్ యు ఆర్ రైట్ ఇట్స్ అ ఫార్మాలిటీ అ లెట్స్ స్టార్ట్ ఫ్రమ్ హియర్ ఇప్పుడు ఆ పేరు తెలుసుకోకపోతే తెలుసుకోవపోయినా లేదు కానీ లేడీస్ ఫస్ట్ అన్నారు ఇట్ ఇస్ స్టార్ట్డ్ సార్ ఓకే మై డియర్ షార్ట్ బాయ్ ఓకే లెట్స్ స్టార్ట్ ఫ్రమ్ యూ హేమ ఫస్ట్ ఇయర్ ఈసీ ఐ పల్లవి ఫస్ట్ ఇయర్ ఈసీ ఐ యామ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ లార్ గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ సిట్ డౌన్ ఐ ప్రిన్సిపాల్ నాకు విజయపాల్ తెలుసు తిరుమలపాల్ తెలుసు ఆఖరి కే పాల్ అమలాపాల్ కూడా తెలుసు ఈ ప్రిన్సిపాల్ అవడరా ఆయన పాలని అవేజ్ లో కానించింది దట్ బెంచ్ బెంచ్ గెట్ గెట్ అవుట్ వాట్ అన్నారు అందుకే తీసి బయట ఐ మీరు ఇచ్చిన తీసుకుని కానీ ముందు క్లాస్ ఏసీ పెట్టించండి అవతల మా సరస్వతి చెట్లాడేస్తాను అక్కడ ఐ వాంట్ యుర్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ టుమారో మార్నింగ్ ప్రిన్సిపల్ని కాలేజీ ఏ ప్రిన్సిపాల్ ఆయన నన్ను ఎందుకు కాలేజీకి రమ్మంటున్నాడు ఏమా మీకు మీకు ఏమన్నాయో అరే అసలు నువ్వెందుకు కాలేజీకి వెళ్ళావరా మంచి పేరు తెచ్చుకుందామని మధ్యలో నా పేరు ఎందుకు తెచ్చా కబుర్లు చెప్పగా నువ్వు వస్తున్నావు లేదా కాలేజీకి ఒరే వచ్చి నేను ఏం చేయాలరా అక్కడ వేం వచ్చి రెండు చేతులు కట్టుకొని నించో మెతో నేను చూసుకుంటా ఓకేనా ఎస్ సార్ ఫాదర్ ఫాదర్ సార్ యువర్ సన్ ఇస్ ఫీలింగ్ లైక్ హీరో ఇన్ ద కాలేజ్ కాలేజ్కి వెళ్తే హీరో బైక్ కొనమంటున్నాడు హీ స్పీకింగ్ బట్లర్ ఇంగ్లీష్ ఇన్ ద కాలేజ్ వీలైతే మంచి బట్లర్ అనుకుంటున్నాడు ఇఫ్ యు రిపీట్ ఇట్ ఐల్ విల్ గివ్ యు టీసీ వీలైతే ఇంట్లో ఏసీ పెట్టించమంటున్నాడు ఏసీనా ఏసీ అంటే మరీ కష్టం కదరా షో షో కూడా లుక్ ఎట్ హిమ్ హి లుక్స్ లైక్ ఎ బ్లాక్ టికెట్ సెల్లింగ్ ఫెలో బ్లాక్ టికెట్లు లు కాదండి బ్లాక్ లో పెట్రోల్ అమ్ముతూ ఉంటాను ఓకే గో డోంట్ రిపీట్ ఇట్ అగైన్ అర్థమైపోయింది రేపటి నుంచి కాలేజీకి వచ్చేయమంటున్నారు నువ్వు అన్నవే అన్నయ్య పద పస్తన్ బావ్ చెల్రా షాట్ బార్తన అంత పొడుగు గలిస్ట్ చెప్పాడు తనకి బోతే కొడతడంట ఏంటి ఆడనడ నువ్వు అంటున్నావా అవ్వ దాల ఆపడెల్ లేలు పోతా ఆ మోసలొద్ద మహా కష్టం నా నీ కొడుకు ప్రయోజకుడు అవుతాడు నాన్నా ఓ నా నా నీ ఏంట మధ్య జరిగేది అనుబంధాలు అది కాదు నువ్వు చేస్తుంది ఏదో పని మళ్ళీ మీ నాన్న ఇన్వాల్వ్ చేస్తావు నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా చదివద్ది మనం దానికంటే చదువుతో నమ్మించామనుకో పడకేం చేద్ది అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయికి పడదరా ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవద్ది నాలుగు నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలా కొండం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే ఎందుకు లేబండి అక్కడ యో సీనియర్స్ రిచ్ సండే యూ ఆర్ గోయిన్ టు సెలబ్రేట్ ఆర్ ఫ్రెషర్స్ డే ఏంటి బెటర్ స్కిట్ చేయాలంటే రేయ్ ఏం చేస్తారో తెలియదు స్కిట్ మాత్రం హెల్తీ రిస్క్ ఉంటారురా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏ స్కిట్ చేద్దాం పాండవ చేద్దాం రా బాగుంటది రే కొంచెం రిచ్ కాలచించరా పోనీ అమెరికాలో వనవసం చేద్దాం రేయ్ కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం పేరులోనే ఎంత రోమాన్స్ ఉంది నాకు ఇది ఓకే చీర కట్టినా కప్పినా అద్భుతంగా ఉండే ఫీరూ రేక్స్ నా బండికి నమస్తే అన్న నేను చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిచ్ చేయడం అంటే పోయినా జంపలైన మల్లి আর बार बार నువ్వు కాదు పోయి పోల్తావు వెళ్ళు వెళ్ళు మా బాచేర్ లాగుతాడంటాస్తవా అమ్మా చేర్ లాగుతాంట కొట్టిందరా ఏయ్ భారత శ్రీ అన్నాక చేర్ లాగుతాడంట కొరతదరా నేను ఎలా మాట్లాడొస్తున్నాగు ఏంట నాకు మేటర్ మొత్తం అంత రేయ్ తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తా కదా ఆ ఒక పని చేయి వెళ్ళి దాన్ని స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫామ్ ఏ క్యారెక్టర్ అన్నా నీకు ఏ క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు ఐ లవ్ యూ అనా ఓనండి జిక్సో వాడు చాలా ఎక్కువ చేస్తున్నా అస్సలు పట్టించుకోవద్దు ఏ బొమ్మర్ తనకిచ్చిన అదవడాలు చాలు గానీ నువ్వు బంద్ చూసుకో ఏ చూడ నా కాదు నీకు అదే కరెక్ట్ ఏ నా పేరు నేను మీతో మాట్లాడాను మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలు అంటే మన కాలేజీలో ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయను ఏం బాగాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే అడిగిన క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో ఛీ నువ్వు మాట్లాడు

ఓయ్ బุมర్ ఇక్కడ కదా ఏ బా ఇదే బాండా బాడా ఆ ఓ టికెట్ పాస్ టికెట్ ఏ చూపి పాస్ అనగానే పక్కోడ దేర్కిల్పడంగే ఏంటి టీవీ షో అనుకుంటామేంటి ఏ చూపి వాళ్ళు ఎవరు అడగలేదు కదా వాళ్ళంటే లంటే చదువుకొని మొఖం వానాది చదువు చెడగొట్టే మొఖం మీరు కరెక్ట్ గా చెప్పారు కండక్టర్ మీరు మూసుకోండి పోమారు అందుకే ధ్యాన భరిస్తేంటివి బస్ పాస్ ఉంది ఒకటే సరిపోద్ది నాలుగైదు తీయించు చూడెంత ఉందో అది సరిపోద్ది బాగుంటది నీ కొందరే వచ్చి బాక్సులు నీ కళ్ళకి అద్దాలు అవసరమా అబ్బే ఈరోజు కళలు మస్తున్నాయి అబ్బే ఏమ ఫిగరా వీడ కొరి ఏంది బస్ లా జరుగుతున్నా నైట్ బాయ్‌ఫ్రెండ్ వస్తా అన్నాడా పోనీ ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషం కొట్టమొచ్చు బస్సులో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాడు ఆ

ఎరా కొట్టు జనరల్ జనరల్గా ఆడ కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తాను సరస్వతి చదువుకుంటామరా సరస్వతి చదువుకుంటే సబ్జెక్ట్ నేను చెప్పారా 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 చెప్పారాగు

స్మెల్ బాగుంది ఏ షాంపూ షాంపూస్ టికెట్ ఉంచుకోండి డబ్బులొద్దు హాలను కూడా నీకు బుద్ధి వచ్చింది అనమాట అంత ఫైట్ చూసిన తర్వాత ఎవరికైనా బుద్ధి వస్తుందండి నేనైతే మాట్లాడాను మాట్లాడండి సార్ వినబడుతుందా వినపడుతుంది నీ తల్ల ఏదో ఉంది నా తల్లి చిలిపి నువ్వు నాతో స్కిట్ లో చాలా బాగుంటుంది నేను మీతో స్కిట్ లో సార్ ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను నేను తీసుకొస్తా నేను ఎంత కూడా తెలీదు అంత మాట ఇచ్చారు సార్ ఆయన నాకు స్టేజ్ ఏంటి భయం ఏం పర్లేదు నేను ఉంటాగా నేను చూసుకుంటా నువ్వేం ఆలోచించవు

ఎప్పుడు చూడు పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల కాస్త బ్రతకడం నేర్చుకో కాళ్ళు చేతులకు వెళ్ళి బతికినట్టు కాదే నువ్వు బతికినట్టు చుట్టూరా తెలిసి సరిపోదు నీకు తెలియాలి నీకు ఉంచు నూరేపు వస్తున్నావు స్కిట్ చేస్తున్నావు ఫిక్స్ అయిపో